చెప్పండి.
సార్ జై శ్రీరామ్ సార్.
చెప్పండి.
సార్ ఇది మనం ఈ కృపావలయం చర్చిది సమాచారం కోసం దరఖాస్తు చేశారు కదా సార్.
అవును.
అదేమన్నా ఉందా సార్ పేపర్ ఏమన్నా?
మీకు పంపించా కదా.
ఆహా, అది ఆఫీస్ వాళ్ళు ఇచ్చింది మనకి. కానీ మనం అప్లై చేయడానికి ఒక దరఖాస్తు ఫామ్ మనం పెట్టుకుంటాం కదా.
అవును అవును అవును.
ఆ కాపీ అడిగారు సార్ మా సార్ సిఏ గారు.
లైన్లో ఉండండి.
Sir sir.
మీరు మాట్లాడే
హలో
సార్.
మొన్న ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి పంపించాం కదా, ఏది మంగళగిరి చర్చి తగలబడిన దాని గురించి అనుమతి లేదు అని వచ్చింది కదా.
అవును, ఎండార్స్మెంట్ వచ్చింది. అవును,
అది పంపించాము. అసలు మనం అప్లై చేసిన కాగితం ఉందా?
ఉంది కదా సార్.
నాకు పంపించండి.
Okay sir.
పంపిస్తాను మీకు.
Okay sir.